లక్ష ముప్పై వేలు. మధురేవుల రెడ్డిశేఖర్ రెడ్డి లక్ష ముప్పై వేలు. ఝాన్సీ ముప్పై ఐదు వేలు, ఒక లక్ష ముప్పై ఐదు వేలు, ఒక లక్ష నలభై వేలు, ఒక లక్ష నలభై వేలు రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష నలభై వేలు. స్వామివారి దివ్యప్రసాద్ ఝాన్సీ ఒక లక్ష నలభై ఐదు వేలు. ఝాన్సీ ఒక లక్ష నలభై ఐదు వేలు. రవిశేఖర్ రెడ్డి రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష యాభై వేలు, ఒక లక్ష యాభై వేలు. స్వామివారి దివ్యప్రసాదమైనటువంటి పదహైదు కేజీల లడ్డు వేలం పాటకు గాను రవిశేఖర్ రెడ్డి రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష యాభై వేలు. రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఝాన్సీ గారు ఒక లక్ష యాభై ఐదు వేలు. ఝాన్సీ గారు ఒక లక్ష యాభై ఐదు వేలు. ఝాన్సీ ఝాన్సీ గారు ఒక లక్ష యాభై ఐదు వేలతో స్వామివారి దివ్య ప్రసాదానికి ముందంజలో ఉన్నారు.
లక్ష అరవై వేలు
రెడ్డిశేఖర్ రెడ్డి లక్ష అరవై వేలు, ఒక లక్ష అరవై వేలు. రెడ్డిశేఖర్ రెడ్డి గారు స్వామివారి దివ్య ప్రసాదానికి గాను ఒక లక్ష అరవై వేలతో ముందంజలో ఉన్నారు. ఝాన్సీ ఒక లక్ష అరవై ఐదు వేలు, ఒక లక్ష అరవై ఐదు వేలు స్వామి స్వామి ప్రసాదానికి గాను ఝాన్సీ గారు ముందంజలో ఉన్నారు. ఝాన్సీ గారు పదహైదు కేజీల దివ్య ప్రసాదమైనటువంటి స్వామివారి లడ్డు లాస్ట్ లాస్ట్ ఇయర్ ఒక లక్ష అరవై ఐదు వేలు. ఈ సంవత్సరం ఝాన్సీ గారు ఒక లక్ష అరవై ఐదు వేలతో ముందంజలో ఉన్నారు. లక్ష లక్ష అరవై ఆరు వేలు రెడ్డిశేఖర్ రెడ్డి రెడ్డిశేఖర్ రెడ్డి మధ్యరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష అరవై ఐదు వేలు, ఒక లక్ష అరవై ఆరు వేలు ఝాన్సీ ఒక లక్ష అరవై ఆరు వేలు, ఒక లక్ష అరవై ఏడు వేలు ఝాన్సీ, అరవై ఎనిమిది మధ్యరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి అరవై ఎనిమిది, ఝాన్సీ అరవై తొమ్మిది, ఒక లక్ష అరవై తొమ్మిది వేలు, లక్ష డెబ్బై వేలు మధ్యరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి మధ్యరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష డెబ్బై వేలతో స్వామివారి ముందంజలో ఉన్నారు.
అరవై ఏడు డెబ్బై ఐదు అంట.
ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఝాన్సీ గారు ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఒక లక్ష డెబ్బై ఆరు వేలు మధ్యరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి మధ్యరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష డెబ్బై ఆరు వేలు. స్వామివారి లడ్డూ వేలంపాటకు గాను మధ్యరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష డెబ్బై ఆరు వేలతో ముందంజలో ఉన్నారు. కోరిన కోరికలు తీర్చే స్వామివారి దివ్య ప్రసాదం పదహైదు కేజీల లడ్డూ వేలంపాట రెడ్డిస్ కాలనీ అగ్రగామిలో గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష డెబ్బై ఆరు వేలతో ముందంజలో ఉన్నారు. ఝాన్సీ ఒక లక్ష డెబ్బై ఏడు వేలు, ఝాన్సీ ఒక లక్ష డెబ్బై ఏడు వేలు, ఝాన్సీ ఒక లక్ష డెబ్బై ఏడు వేలతో స్వామివారి దివ్య ప్రసాదానికి ముందంజలో ఉన్నారు. మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు, మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు స్వామివారి దివ్య ప్రసాదానికి స్వామివారి దివ్య ప్రసాదమైనటువంటి లడ్డు వేలం పాటలో
డెబ్బై ఎనిమిది, ఒక లక్ష డెబ్బై ఎనిమిది నారాయణ రెడ్డి.
ఒక లక్ష డెబ్బై ఎనిమిది నారాయణ రెడ్డి, ఒక లక్ష ఎనభై ఝాన్సీ, ఒక లక్ష ఎనభై ఒక్క వెయ్యి నరేష్, ఒక లక్ష ఎనభై ఒక్క వెయ్యి నరేష్ బాబు గారు ముందంజలో ఉన్నారు. స్వామివారి దివ్య ప్రసాదమైనటువంటి నరేష్ గారు, నరేష్ రెడ్డి నరేష్ రెడ్డి ఒక లక్ష ఒక లక్ష తొంభై ఒక లక్ష ఎనభై రెండు వేలు మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష ఎనభై రెండు వేలు.
నరేష్ నరేష్ ఇక్కిరించే నరేష్ ఇంకా
ఎనభై ఐదు నారాయణ రెడ్డి ఒక లక్ష ఎనభై ఐదు వేలు నారాయణ రెడ్డి గారు ఒక లక్ష ఎనభై ఐదు వేలతో ముందంజలో ఉన్నారు.
ఎనపరెడ్డి నారాయణ రెడ్డి అనరా నాయన.
స్వామివారి దివ్య ప్రసాదమైనటువంటి లడ్డు వేలంపాటలో నారాయణ మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష ఎనభై ఆరు వేలు ఒక లక్ష ఎనభై ఆరు వేలతో రవిశేఖర్ రెడ్డి గారు రెడ్డిశేఖర్ రెడ్డి గారు ముందంజలో ఉన్నారు. మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష ఒక లక్ష తొంభై ఝాన్సీ, ఒక లక్ష తొంభై వేలు ఝాన్సీ. స్వామివారి దివ్య ప్రసాదమైనటువంటి పదహైదు కేజీల లడ్డు వేలం పాట గాను ఒక ఝాన్సీ గారు ఒక లక్ష తొంభై వేలతో ముందంజలో ఉన్నారు. మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి. స్వామివారి కోరిన కోరికలు తీర్చే దివ్య ప్రసాదమైనటువంటి లడ్డు వేలం పాట గాను మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యితో ముందంజలో ఉన్నారు. స్వామివారి దివ్య ప్రసాదమైనటువంటి లడ్డు వేలం పాట రెడ్డి స్థాయి అగ్రగామి గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి. స్వామివారి దివ్య దివ్య ప్రసాదమైనటువంటి లడ్డు వేలం పాట గాను మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యితో ముందంజలో ఉన్నారు. స్వామివారి దివ్య ప్రసాదమైనటువంటి లడ్డు వేలం పాట ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒకటోసారి మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి ఒకటోసారి. కోరిన కోరికలు తీర్చే స్వామివారి దివ్య ప్రసాదం తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు అందుకున్న స్వామివారి దివ్య ప్రసాదం అగ్రగామిని గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యితో ముందంజలో ఉన్నారు. ఒక లక్ష తొంభై రెండు ఝాన్సీ ఒక లక్ష తొంభై రెండు వేలు ఝాన్సీ అగ్రగామి తొంభై మూడు మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష తొంభై రెండు వేలు ఒక లక్ష తొంభై తొంభై మూడు వేలు మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష తొంభై మూడు వేలు. అగ్రగామిన గణేష్ ఉత్సవ కమిటీ తరపున లడ్డు వేలం పాటలో మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష తొంభై మూడు వేలు, ఒక లక్ష తొంభై మూడు వేలు మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి అగ్రగామిన గణేష్ ఉత్సవ కమిటీ తరపున లడ్డు వేలం పాటలు మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి ఒక లక్ష తొంభై మూడు వేలు, ఒక లక్ష తొంభై మూడు వేలు ఒకటోసారి, ఒక లక్ష తొంభై మూడు వేలు ఒకటోసారి, ఒక లక్ష తొంభై మూడు వేలు రెండోసారి.
నాన్న మోక్షి ఎక్కడ? మోక్షి నాన్న ఇట్రా. మోక్షి ఎక్కడున్నాడు? మోక్షి ఈడ ఉన్నానా? ఇటు చూడు, ఆడికి వచ్చాడు.
స్వామివారి కోరికలు తీర్చే అగ్రగామిన గణేష్ ఉత్సవ కమిటీ తరపున
ఎవరైనా తొంభై మూడు ఎవరు వాళ్ళైనా రెడ్డిశేఖర్ రెడ్డి వాళ్ళు ఎవరైనా కూడా ఆ బ్యాలెన్స్ కూడా పూర్తి చేసేసి పాడుకున్న వాళ్ళు, ఫైనల్ గా పాడుకున్న వాళ్ళు రెండు లక్షలు పాడేసుకోండి, సరిపోతుంది. అయ్యా ఇంకా ఎవరైనా పాడే వాళ్ళు ఉంటే చేయొద్దండి, లేకపోతే రెండు రెండు లక్షల రూపాయలకు వదిలేస్తాం. రెండు లక్షల రూపాయలకు రెండు లక్షల రూపాయలకు వదులుతాం. ఎవరు పాడలే, రెండు లక్షలు రెండు లక్షలు చెప్పేస్తాను. అప్ప తొంభై మూడే కాదు. సరే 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 ఉన్నది తొంభై మూడు వేలు మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి
మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ఒక లక్ష తొంభై మూడు వేలు అగ్రగామిన గణేష్ ఉత్సవ కమిటీ తరపున
మద్దిరేవుల మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు వారి ధర్మపత్ని కళ్యాణి గారు తరపున స్వామివారి లడ్డు ప్రసాదం వేలం లక్ష తొంభై మూడు వేలు, లక్ష తొంభై మూడు వేలు, లక్ష తొంభై మూడు వేలు, లక్ష తొంభై మూడు వేలు ఒకటోసారి, లక్ష తొంభై మూడు వేలు, లక్ష తొంభై మూడు వేలు, లక్ష తొంభై మూడు వేలు ఒకటోసారి, లక్ష తొంభై మూడు వేలు ఒకటోసారి, లక్ష తొంభై మూడు వేలు ఒకటిన్నర సారి, లక్ష తొంభై మూడు వేలు ఒకటిన్నర సారి, లక్ష తొంభై మూడు వేలు, లక్ష తొంభై మూడు వేలు రెండు సార్లు, లక్ష తొంభై మూడు వేలు రెండు సార్లు, లక్ష తొంభై మూడు వేలు, లక్ష తొంభై మూడు వేలు రెండున్నర సారి, లక్ష తొంభై మూడు వేలు రెండున్నర సారి లడ్డు ప్రసాదం మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు ధర్మపత్ని కళ్యాణి గార్ల సంకల్పంతో ఈరోజు లడ్డు వేలం ప్రసాదం లక్ష తొంభై మూడు వేలు రెండున్నర సారి, లక్ష తొంభై మూడు వేలు రెండు ముక్కాలు సారి, లక్ష తొంభై మూడు వేలు అంతేనా? లక్ష లక్ష తొంభై మూడు వేలు, లక్ష తొంభై మూడు వేలు, లక్ష తొంభై మూడు వేలు మూడు సార్లు లక్ష తొంభై మూడు వేలు,
నాన్న పడతావు.
అగ్రగామినేగణేష్ ఉత్సవ కమిటీ తరపున మద్దిరేవుల రెడ్డిశేఖర్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని కళ్యాణి గారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఒక లక్ష తొంభై మూడు వేల లడ్డూలు కైవసం చేసుకున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కు! గణేష్ మహారాజ్ కు! గణేష్ మహారాజ్ కు!
మన ఇద్దరం అడిగి పోదాం రా. అన్నీ ఏడున్నాడు మోక్షి? ఆ? మోక్షినా?
బాడిగలు వచ్చి నేను ఎస్ఎన్ కాలనీలో ఉన్నాను.